Super star Mahesh Babu నటించిన లేటెస్ట్ మూవీ గుంటూరు కారం మొదటి రోజే సోషల్ మీడియాలో భారీగా నెగటివ్ టాక్ ను సొంతం చేసుకోగా యావరేజ్ గా 2.5 రేంజ్ రేటింగ్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా పండగ సెలవుల అడ్వాంటేజ్ ను వాడుకున్నా కానీ బాక్సాఫీస్ దగ్గర స్టడీ కలెక్షన్లతో దూసుకుపోతూ ఇప్పుడు ఫ్లాప్ మూవీస్ లో యావరేజ్ గా 2.5 రేటింగ్ ను సొంతం చేసుకున్న సినిమాలలో రీజనల్ మూవీస్ లో బిగ్గెస్ట్ కలెక్షన్ ను సొంతం చేసుకుంటూ మాస్ రచ్చ చేస్తుంది. సినిమా 6 రోజుల్లో ఆల్మోస్ట్ 98 కోట్ల వరకు షేర్ను వసూలు చేయగా 7వ రోజు సాధించే కలెక్షన్లతో 100 కోట్ల షేర్ మార్కును దాటబోతూ ఉండగా మిక్స్డ్ టాక్ తో యావరేజ్ రేటింగ్లతో ఇలాంటి కలెక్షన్లను సొంతం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. సినిమాకి సంక్రాంతి పండుగల అడ్వాంటేజ్ లభించినా కూడా జనాలను మిక్స్డ్ టాక్ తో థియేటర్స్ కి రప్పించడం అన్నది మామూలు విషయం కాదు. సినిమా టాక్ కనుక అనుకున్న విధంగా వచ్చి ఉంటే ఖచ్చితంగా సాలిడ్ కలెక్షన్లను సినిమా సొంతం చేసుకుని ఉండేది. అయినా కానీ పండగ సెలవుల అడ్వాంటేజ్ ను సాలిడ్ గా వాడుకుంటూ ఇప్పుడు మిక్స్డ్ టాక్ తోనే బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల షేర్ మార్కును అందుకోబోతున్న ఈ సినిమా ఇంకా బిజినెస్ ను అందుకోవడానికి మాత్రం మరి కాస్త కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినా కానీ సినిమాకు వచ్చిన టాక్ కి మొదటి రోజు స్ప్రెడ్ అయిన రేటింగ్లకు టాక్ కి ఈ రేంజ్ కలెక్షన్లు ఇప్పటి వరకు సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఆ విషయంలో సూపర్ స్టార్ మహేష్ బాబు స్టార్డమ్ ను మెచ్చుకొని తీరాల్సిందే. ఇక లాంగ్ రన్ లో ఈ సినిమా ఎలాంటి కలెక్షన్లతో బాక్సాఫీస్ దగ్గర పరుగును కొనసాగిస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.